కాంగ్రెస్ పార్టీ హయాంలోనే దేశం అభివృద్ధి సాధ్యమని చిత్తూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మెటుకూరు జగపతి తెలిపారు. మండల కేంద్రమైన ఐరాలలో పూతలపట్టు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంఎస్ బాబుతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రం ఐరాలలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుత బీజేపీ పాలనలో దేశంలో లక్షల కోట్ల రూపాయలు అవినీతి అక్రమాలు జరిగాయని తెలిపారు. కాంగ్రెస్ పాలనలో దేశ అభివృద్ధి సాధ్యమని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి దేశ అభివృద్ధికి సహకరించాలని కోరారు. అనంతరం పూతలపట్టు నియోజకవర్గం అభ్యర్థి ఎంఎస్ బాబు మాట్లాడుతూ పూతలపట్టు అభ్యర్థి సునీల్ కుమార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై చేస్తున్న ఆరోపణలను మానుకోవాలని హితవు పలికారు.
అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఈ రోజు నాగార్జున సాగర్ ఎట్లొచ్చింది? ఒక కాంగ్రెస్ లోనే వచ్చింది. కాపాడుకుంటూ కాంగ్రెస్ పరిపాలన చేసింది. కాబట్టి మనమందరూ సత్య సంప ఆశీర్వదించి, అలాగే ఇంకో ఓటేసి మీ బిడ్డ అయిన జగపతిని కూడా ఆశీర్వదించి పార్లమెంట్కి పంపిస్తారని ఆశిస్తూ, సోదరుని అసెంబ్లీకి పంపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఉన్నాను, కానీ ఒక దళితులకి నేను చేసిన కాకుండా పోయింది. ఎందుకంటే నేను దళితుడిగా పుట్టి దళితులకి నేను చేయకుండా దుష్టమైన పరిపాలన చేసినాను వచ్చేసి. ఎందుకంటే నాకు గేట్ వేసేసినారు, ముందుకు పోతే నాకు అవకాశం లేకుండా పోయింది. నేను ఏం చేయాలంటే కూడా నేను అదృష్టాన్ని అడుక్కొని చేయాలి వచ్చేసి. ఈరోజు మనకు ప్రజలకు, పేద ప్రజలకి న్యాయం జరగలేదు. ఈరోజు నాకు బాధాకరం అయ్యి కాంగ్రెస్ పార్టీలో చేరిన నా ప్రజలకి ఏమైనా చేయాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే చేసేందుకు అవకాశం ఉంటుంది. నా పేద ప్రజలకి చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఉండాలా. కాంగ్రెస్ పార్టీ తల్లి పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మీకు అన్ని విధాలుగా మంచి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించండి. ఎందుకంటే ఇక్కడ ఏ పార్టీలో న్యాయం లేదు. నేను చూసిన ఐదేళ్లుగా ఐదేళ్లుగా కూడా ఒక్క రోజు కూడా నేను మంచితనం చేయాలంటే మంచిగా చేయాలంటే ఒక ప్రజలకు మంచి మాట్లాడాలా అంటే కూడా నాకు వదలండి వదలరు. ముందు వచ్చేసి నువ్వెందుకు మాట్లాడతావు, నువ్వెందుకు పోతావు, నువ్వెందుకు వాళ్ళు చేస్తావు, దళితులు వాళ్ళనే ఉండాలా అని చెప్పి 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 ఈరోజు నన్ను ఇంటికి పంపించేసినారు.
ఉంటే నాకు చేస్తారు. కానీ నాకు ఏ విధంగా సరే నా ప్రజలకి న్యాయం చేయాలా, పూతలపట్టు నియోజకవర్గంలో నాకు ఓటేసి గెలిపించినారు. కానీ నాకు ఆ రోజుల్లో నాకు న్యాయం చేయకుండా పోయినా అనమాట. ఈ రోజు నాకు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీలో నాకు గుర్తించి సీట్ ఇచ్చినారు. అదేవిధంగా నాకు మంచి ఒక తోడుగా ఉండి నా సోదరులు కూడా, మా అక్కజల్లు కూడా ప్రతి ఒక్కరు నా తోడు ఉన్నారు వచ్చేసి. ఎందుకంటే నా లక్ష్యమే నా పేద ప్రజలకి మేలు చేయాలా, నా లక్ష్యమే నా ప్రజలకి నేను సేవ చేయాలా.
బీజేపీ రాజ్యం వెళ్తా ఉంది. ప్రతి స్టేట్ లోనూ భయభ్రాంతులు చేసి ఏపీలో ఇద్దరు నాయకులు ఒకరు పగలు చేతులు పెడతారు, రెండో వాళ్ళు రాత్రి కాళ్ళు పడతారు. ఇదే రాజ్యం నడుస్తా ఉంది. ప్రజలకంతా తేటతెల్లం అయిపోయింది. ఎవరు బీజేపీని నమ్ముకున్న పార్టీలందరినీ కింద తోయాలని డిసైడ్ అయిపోయినారు. దయచేసి పబ్లిక్ కూడా వినతి చేస్తూ మొత్తం ఒక గుజరాతీలు తప్ప ఈ దేశంలో ఎవ్వరూ బాగుపడలేదు. గుజరాతీలే అంబానీ గాని, ఆదాని గాని, బొంబానీ గాని అందరూ తయారయ్యారు. మరి ఈ దేశాన్ని మోసం చేసింది కూడా గుజరాతీలే. ఊరికే ముస్లింల మీద డామినేట్ చేపించి ముస్లిం దేశ ద్రోహులని వాళ్ళ మీద లేనిపోని రూమర్లు చెప్తున్నారు. ఈ దేశంలో బ్యాంక్ అంటే లోన్ తీసుకొని మోసం చేసి కొన్ని లక్షల కోట్లు తీసుకొని విదేశాల పారిపోయిన నీరవ్ మోడీ గుజరాత్, లలిత్ మోడీ గుజరాత్, చోప్రా గుజరాత్, ఇలా చెప్పుకున్న పోతే మీకు పెద్ద లిస్ట్ వస్తుంది. సుమారు ఆరు లక్షల కోట్ల దొంగ పార్టీకి ఈ రోజు తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ వంత పాడుతా పాడుతున్నాయి. అదే మన రైతులు లక్ష రూపాయలు లోన్ ఇవ్వాలంటే యాభై వేలు అప్పంటే మీ ఇల్లు వచ్చి బీగాలు వేస్తున్నారు. ఇట్లాంటి దురదృష్టమైన పరిస్థితి ఉంది. మరి మోడీ గారికి కనిపించలేదా? మోడీ గారిని చూస్తే మన జగన్ గారికి భయము, చంద్రబాబు గారికి భయం. జగన్ గారి మీద ముప్పై రెండు సిబిఐ కేసులు, చంద్రబాబు గారి మీద రెండు వందల ముప్పై రెండు కేసులు ఉన్నాయి. ఎవరిని అడిగి వచ్చినా వాళ్ళు జైలు పెడతారు. అదే షర్మిలమ్మ గారి మీద ఈ రోజు మా రాష్ట్ర నాయకురాలు షర్మిలమ్మ గారి మీద ఒక కేసు ఉంటే చూపించండి, మేము ఓటాడు. సహాయమైన ఒక కేసు, పెద్దల కేసులు, money laundering, robbery, land scamming, ఇన్ని మాఫియా కేసులు మొత్తం మీ మీద ఉన్నాయి. కాబట్టి ఆలోచించండి. మనం వైసీపీకి వేసినా మన బతుకులు మారవు, తెలుగుదేశానికి వేసినా మన బతుకులు మారవు. మీరు హస్తం గుర్తుకు ఓటేసి మా సోదరుడు బాబుని కానీ ఇక్కడ పూతలపట్టు నుంచి ఆ బాబుని గెలిపించాలా, అలాగే నా ఎంపీకి ఓటేసి నన్ను కూడా ఆశీర్వదిస్తారని ఆశ ఆశిస్తూ ముగిస్తున్నాను.